మనోడు ఉన్నాడా?
అన్న చేస్తాను నేను ఒక రెండు నిమిషం, నేను స్కాన్ చేస్తాను.
చిన్న ప్లేస్లో చాలా బాగా పెట్టారు. గ్రేట్, చాలా బాగా పెట్టారు. నేను బెడ్ సూపరింటెండెంట్ హాస్పిటల్ అదే పనిగా నాకు కూడా
మనలో
మంచి చిన్న చిన్న తమ్ముడా, ఈశ్వరాన్ని ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఇదన్నా ఈశ్వరాన్ని గెలిపియాలి.
కంపల్సరీ మనోడు మన గోదావరి గారు.
తెలుసు అన్న తమ్ముడు.
అదే అదే ఆహా, ఈశ్వరన్న. ఎవలా మనోడు?
ఫోన్ చేస్తున్నాను.
రెండు సార్లు అది మీదే నడుస్తాను, నాకు ఎక్కేస్తాను.
తమ్ముడా బాగున్నారా? తమ్ముడా ఈశ్వరన్న
తమ్ముడు మనోడు మనకు
వచ్చినాడు. ఎండలో ఎండలో Thank you రా.
నాని. నీడ వారు అక్కడికి వారు అక్కడ నీడ వారు.
出去一下，出这里，出去一下。
చంద్రన్న చూస్తారు కదా.
లేదా తమ్ముడా ఈశ్వరన్న ఎంపీ పోటీ, ఈశ్వరన్న ఎంపీ పోటీ చేస్తున్నాడు. ఈశ్వరన్న గెలిపించాలి. ఆ?
మనోడే.
అవునా? మరి సాయం చేయరు తమ్ముడు.
మనోడు మనోడు.
అమ్మ బాగున్నావా? వేయండు.
ఏం లేదు, ఈశ్వర్ అన్న ఎంపీ పోటీ చేస్తుండు.
ఏంటిరా మీరు?
ఈశ్వర్ అన్న ఎంపీగా పోటీ చేస్తుండమ్మా. మా అక్క.
కేసీఆర్ కాలనీ మొత్తం అన్న.
రేపు ఎల్లుండి పెడతా, ఇరవై ఏడు తారీఖు రేపు సాయంత్రం, రేపు సాయంత్రం కేసీఆర్ కాలనీ.
డీజిల్ ఏమో మనది.
నమస్తే. ఈశ్వరన్న ఎంపీ కాంటాక్ట్ చేస్తాను. ఈశ్వరన్న కొంచెం ఎంపీ అవకాశం ఉంది.
ఏం దుడి చెప్తా ఒకసారి అర్థం చేసుకో.
ఇదంతా కంప్లీట్.
నేను అక్కడ చెప్తున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కోరుకంటి చంద్రన్న గారి నాయకత్వం కోరుకంటి చంద్రన్న గారి నాయకత్వం కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేరే వాళ్ళ గురించి చెప్పాను. కొప్పుల ఈశ్వర నా సొంత మనిషి.
ఓకే డన్. ఎందుకంటే వీళ్ళు
తాత
పాత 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 పరిచయం.
పాత బ్యాచ్.
తాత
రికార్డ్ చేయాలి.
లేడా అయితే సరే ఇక అమ్మ అక్క ఓటు మాత్రం మనకు చందర్ అన్నకు.
కొప్పులీశ్వర్ అన్న ఎంపీ పోటీ చేస్తాడు కావాలి.
లేడా డాడీ?
నమస్కారం.
చెల్లె
అవునా బిడ్డ, కారు గుర్తు పోటీ చేయాలి ఎంపీ.
కారు మనకి
మన ఓటు.
మళ్ళా నష్టాలు
అదేనా ఈశ్వర్ అన్నకి ఈరోజు ఉన్నారా రాని? నమస్తే. అవును రాను. జర కొంచెం ఈశ్వర్ అన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు, కొంచెం అందరితో చెప్పండి, మన వాళ్ళందరితో మాట్లాడండి, అన్నను గెలిపించాలి.
ఈశ్వరన్న అయితే గుర్తుపెట్టుకోవాలి కదా.
తమ్ముడు అమ్మలేదా? వచ్చి ఒకసారి అన్న వచ్చిండు, చంద్రన్న వచ్చిండు. మొన్న చనిపోయింది
ఎవరు చనిపోయి?
తమ్ముడు చనిపోయింది.
బాబానే.
రెండు లైన్లు, రెండు కోటలు.
మూడు కోటర్లు
ఈ ఆఫీసులో
ఈశ్వరన్న.
నోటీస్ ఇచ్చారు.
పోదాం పారా మొత్తం ఈడకున్నాం సార్.
క్వార్టర్లో అందరూ కూడా మాట్లాడారు. మేము ఒకటే చిరు వ్యాపారస్తులు, ఈ క్వార్టర్లు సింగరేణి క్వార్టర్లు సింగరేణి తీసేస్తాను అంటున్నారు. దాని మీద ఆధారపడి దుకాణాలు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళకు నువ్వు ఎక్కడ ఇస్తావు ఏది ఒకసారి రాసి ఇవ్వాలి. పుట్టి ఏదో మాటగా చెప్తా కూడా నడవదు. లిఖితపూర్వకంగా ఇయ్యరు అని చెప్పిన అదే నడుస్తుంది. అప్పుడు రవాణా నీకు నీకు రవాణా చెప్పిన
అప్పుడు తెలుసు ఎస్ఎన్పిసిలో ప్రాబ్లం అయితే నేనే అన్న మాట్లాడి వీళ్ళకి చేసి.
ఈశ్వరన్ ఎంపీ పోటీ చేస్తాను కారు ఎంపీ
జెండా కాడ ఆపుదాం.
మీటింగ్ మాట్లాడు.
రండి.
అయ్యో ఆడ మీటింగ్ పెట్టి క్లోజ్ చేస్తాను.
అక్కడ పెడదాం లోపల జెండగాడ చల్లగా ఉంటుంది.
జెండా కాడ పెడదాం. జెండా అన్న
బాగానే రా.
గోడ తీసేద్దాం మరి.
అసలు నిజంగా కూడా ఈ గోడ తీసేస్తే డైరెక్ట్ అవుతుంది కానీ ఈ గోడ ఎందుకు పెట్టిరా?
గోడ తీస్తేనే డైరెక్ట్ దానికి
వజ్రాలు రమేష్ కూడా దొంగతా పడతారు.
ఇది సింగరేణి కూడా కాదన్న, కంపెనీ కూడా.
అవును.
మనకి ఏం అవసరం ఇక్కడ కొంచెం మూల కూర్చోవాలి.
రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా రామగుండం కార్పొరేషన్ స్థానిక నలభై డివిజన్లో ఈరోజు ఇంటింటికి టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో భాగంగా మన పెద్దలు, మన ప్రియతమ నాయకులు కోరుకంటి చంద్రన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నలభై డివిజన్లో ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అందులో రాబోయే మే పదమూడు తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన స్థానికుడు, మన ప్రియతమ నాయకుడు, మంచి మనసున్నటువంటి మన అన్న కొప్పుల ఈశ్వరన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరిగి చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ లోపల మన పెద్దలు పాముకుంట్ల భాస్కర్ కార్పొరేటర్ గారు, అలాగే శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు కవటం బాబన్న గారు, అలాగే మన స్థానికుడు మన అన్న ముక్కర రాజేశమన్న గారు, మన అందరి యొక్క మిత్రుడు ఉద్రాల రమేష్ అన్న గారు, మన నాగరాజు గారు, మన సత్యనారాయణ రెడ్డి గారు, మిగతా మన అన్న మారుతి గారు, మన మిట్టపల్లి రాయలింగ్ గారు, మన నెమిలి ఉగిలి గారు,
ఇప్పుడన్నా
మన పట్టణ కమిటీ అధ్యక్షులు నూ తిరుపతన్న గారు, అలాగే పెద్దలందరూ కూడా, మహిళలు కూడా అందరూ కూడా భారీ మొత్తంలో ఇక్కడికి విచ్చేసి ఇంటింటికి తిరిగి కూడా ఈశ్వరన్న గెలిపించాలని చెప్పేసి తిరగడం జరిగింది. ఎందుకంటే ఈశ్వరన్న మన స్థానికుడు, మన ముందు మన సింగరేణి క్వార్టర్లో ఉంటున్నటువంటి వ్యక్తి. ఇరవై ఆరు సంవత్సరాలు ఇక్కడ సింగరేణిలో ఉద్యోగం చేసి ఇక్కడ నుండే ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచి, ఆ తర్వాత ధరంపూర్లో కూడా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా చేసినటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మన ఈశ్వరన్న గారు. మన గోదావరిలో ఈశ్వరన్న తెలియని వ్యక్తి ఉండడు, ఆయనకు తెలియని పేరు ఉండదు, ఆయనకు తెలియని ఇల్లు ఉండదు. అట్లాంటి వ్యక్తిని మనం ఈరోజు ఎంపీగా గెలిపించుకున్నట్టు అయ్యేదంటే ఈరోజు మనకు ఎమ్మెల్యేగా ఆ రోజే మనం ఈ చంద్రన్నను మిస్ అయినాం. ఇప్పుడు రాబోయే రోజులలో ఈశ్వరన్నకు మనకు అండగా తోడుగా ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఈశ్వరన్న గెలిపించుకోవాలని ఇల్లు తిరిగి చెప్పడం జరిగింది. అదే భాగంలో రాబోయే రోజులలో ప్రతి ఒక్కరు కూడా ఈ నలభై ఏడు డివిజన్ నుంచి వెళ్ళి పెద్ద మెజార్టీ రావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథి, మన ప్రియతమ నాయకుడు, మన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు కొప్పుల ఈశ్వరన్న ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంగా ప్రచారం కార్యక్రమానికి రవీందర్ రెడ్డి గారు మరియు మన నాయకులందరూ కూడా చెప్పిన వెంటనే ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో ఎండైనా ఇబ్బంది అయినా కూడా లెక్క చేయకుండా నాతో పాటు ఇంటింటికి గడప గడపకు వచ్చినటువంటి అక్కలకందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. ఈరోజు మనము టీవీలలో చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పదేళ్ల కాలంలో కేసీఆర్ గారు ఏం చేసిండ్రు, ఐదు నెలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది మనం టీవీలలో పేపర్లలో చూస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆకలి చావులున్నాయి. కొడుకు బిడ్డ కోడలు సరిగ్గా చూడకపోతే అన్నం దొరకక ఇబ్బంది పడ్డటువంటి తల్లులు ఆకలి చావులతోని బస్టాండ్ల కాడ ఎక్కడ పడితే అక్కడ తిండి లేక ఏదైనా చిన్న జ్వరం వచ్చినా పట్టించుకున్నటువంటి ఆ తల్లి పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నటువంటి ఆ పరిస్థితులలో కేసీఆర్ గారు రెండు వందల రూపాయల నుంచి వెళ్ళి రెండు వేల రూపాయలు చేస్తే ఆ తల్లికి కొడుకైనా బిడ్డ అయినా కోడలైనా ఎవరు చూసినా చూడకున్నా ఆ తల్లి ఆ తల్లి కాళ్ళ మీద నిలబడుతుంది, బతుకుతుంది ఎట్లనైనా అని ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి, మనసున్నటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ సార్.
కేసీఆర్ సారు రెండు వేలు చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ నాయకులు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు చేస్తాము అని అన్నారు. ప్రజలందరూ కూడా సరే రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేలు అంటారు కదా, రెండు సార్ల కారు గుర్తు కోటేసినాం కదా, ఈసారి ఒక్కసారి వాళ్ళకే చూద్దాం తీ అని అందరు కూడా ఓటేసారు. ఐదు నెలలు అవుతుంది. మరి ఇచ్చిన మాటనైతే కట్టుబడి ఉండాలి. ఐదు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు వాటి మాట లేదు, అటు ఉలుకు లేదు, పలుకు లేదు. నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నావు కదా, మరి ఇలా మేము ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధమైపోయినాం. సరే, ఎన్నికలు, ఓట్లు, గెలవడాలు ఇవన్నీ కూడా సహజంగా నడుస్తూనే ఉంటాయి. గెలిచినటువంటి పార్టీ, గెలిచినటువంటి నాయకులు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలి. నెరవేర్చనప్పుడు మన కోసం నిలబడి కొట్లాడే నాయకుడు కావాలి. ఆ రోజు గిట్లనే తెలంగాణ కోసం కొట్లాడినాం, తెలంగాణ కావాలని ఈ కాంగ్రెస్ పార్టీలతోనే కొట్లాడినాం, జైళ్ళల్లో పెట్టారు. నేనైతే నలభై ఐదు రోజులు జైల్లో పెట్టారు, అయినా కూడా కొట్లాట ఆపలే, తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ వచ్చినాక గొప్పగా పరిపాలన నడుస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ పరిస్థితి ఏంది? మేము గెలిచినాం, మాకు ఇక ఎదురే లేదనేటువంటి విర్రవీగుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులలో ప్రశ్నించేటువంటి వాళ్ళని, పోరాటం చేసేటువంటి వాళ్లకు మనం అందరం కూడా మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు ఇచ్చిండ్రు హామీ, రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్నారు. లక్షా నూట పదహారులు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తే లక్ష నూట పదహారులతో తులం బంగారం ఇస్తానన్నారు. రైతు బంధు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఏళ్ళు స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా ఎన్నడూ కూడా ఇయ్యలే రైతులకు. పన్నెండు పదివేలు పన్నెండు వేలు కేసీఆర్ ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని అన్నారు, ఇప్పటి వరకు లేదు. ఎకరం క్వింటలు బియ్యానికి వడ్లకు వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు వాటి గురించి మాట్లాడేటోళ్ళు లేరు. ఇటువంటి పరిస్థితులలో మాట్లాడేటోళ్ళు కావాలి. అలా మా పేదోళ్ళకి అందరూ కూడా ఇండ్లు ఇస్తానన్నారు, ఇంకా ఇండ్లు ఇవ్వాలి. డెబ్బై ఏళ్ళు అవుతుంది ఈ స్వాతంత్రం వచ్చి, కాంగ్రెస్ వాళ్ళే పరిపాలించారు. కేసీఆర్ గారు పదేళ్ళు మాత్రమే. ఈ పదేళ్లలో వచ్చిన తెలంగాణను మెల్లమెల్లగా అభివృద్ధి పదంలో తీసుకుపోవడం కోసం ముందుకు తీసుకుపోయారు. కూడా సపోర్ట్గా నిలవాలి. మీకోసమే మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడేమో ఎమ్మెల్యే ఎన్నికలు లేవు, ఏమీ లేవు. మీరందరూ గెలిపించారు ఒకనాడు, గెలిపించినా గెలిపించకున్నా ఈసారి మీ మీ పక్షాన నిలుచుందామనేటువంటి ఆలోచన కొద్దీ మేము పోరాటం మొదలుపెట్టినాం. ఈ పోరాట క్రమంలో మనకు ఒక ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ ఎంపీ ఎన్నికలలో కూడా మన కోసం నిలబడేటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వర్ గారు, మీకు అందరికీ తెలుసు. ఇక్కడికి కూడా ఆనాడు ఒకనాడు ప్రచారానికి వచ్చినాం. ఈ కొప్పుల ఈశ్వర్ అన్న గోదావరిఖని మనిషి ఈసారి ఎంపీగా పోటీ చేస్తున్నాడు. కేసీఆర్ గారు అవకాశం ఇచ్చారు, అన్నను గెలిపించుకోవాలి. గెలిపించుకుంటే ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు మంచి. మీరు ఆ రోజు మాట్లాడారు కదా, మీరు ఆ మాటలు ఏం మీరు రుజువు చేసుకోలేను. ఇవాళ ఇక్కడికి ఇప్పటికి కూడా కేసీఆర్ గారిని తిడతావు, నీ కేసీఆర్ గారు మంచిగా చేయలేదను మిమ్మల్ని గెలిపించారు కదా. గెలిపించినాక ఇప్పుడు కేసీఆర్ అంటే ఉన్నది, ఇప్పుడు కోరుకంటి చందర్ అంటే ఉన్నది. మిమ్మల్ని గెలిపించినాం, మీరు ఏం చేస్తారో చెయ్యరు. కోరుకంటి చందర్ కంటే గొప్ప చేయరు, మళ్ళీ కూడా మిమ్మల్ని గెలిపిస్తాం. మళ్ళీ కోరుకంటి చందర్ కోసం మాట్లాడు, మళ్ళా కేసీఆర్ కోసం మాట్లాడు, BRS కోసం మాట్లాడు. ఎందుకు ఇప్పుడు ఇప్పుడు ఉన్నది నీ చేతిలో పెట్టినాం. నువ్వు మాకు పెన్షన్లు పెంచేయాలి, మాకు ఇల్లు కట్టియాలి, లేని వాళ్ళకు గరీబోళ్ళకు సహాయం చేయాలి, ఇలా పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాలి. ఇవి ఏదన్నా ఉండేది ఉంటే నువ్వు చేసి, ఇగో నేను నా హయాంలో ఇది గొప్ప పనులు చేసిన నువ్వు చేయదని గొప్ప చెప్పు. కానీ ఇలా అట్లా లేదు వాళ్ళ పరిస్థితి. అందుకోసమే ఇలా మేము మళ్ళీ పోరాటం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అక్కలారా మీరు అందరూ కూడా విజ్ఞులు, అన్ని విషయాలు తెలిసినటువంటి వాళ్ళు. రేపు ఎన్నికలలో తప్పకుండా మన ఈశ్వరన్నను మనం గెలిపించుకొని, ఇక్కడ నాకు కూడా కొంత బలం ఉంటుంది. ఈశ్వరన్న అక్కడ గెలిస్తే రేపు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నేను నాకు ఇంత బలం ఉంటుంది, పార్టీకి ఇంత బలం ఉంటుంది. మన రమేష్ కానీ మన వాళ్ళందరూ కూడా మీకు ఇంత సహాయం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేయాలి. తప్పకుండా మీ దగ్గరికి మళ్ళా ఈ ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాక కూడా మళ్ళీ వస్తాం, ఈశ్వరన్న తీసుకొని వస్తాం. తప్పకుండా మన వాడకు ఇక్కడనే జెండా ఎత్తుదాం, ఈశ్వరన్నతో ఒకసారి కూర్చుందాం, మాట్లాడదాం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో పదమూడు తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మన కొప్పుల ఈశ్వరన్న గారు మన ప్రియతమ నాయకుడు, మన అందరికి సుపరిచితుడు, మన ఏరియాకి వచ్చి ఈ జెండాను కూడా కొప్పుల ఈశ్వరన్న గారు మూడు సార్లు లేపారు. చంద్రన్న కూడా ఈ జెండాను నాలుగైదు సార్లు లేపిండు. మన వ్యక్తి కాబట్టి ఈశ్వరన్నను కంపల్సరిగా మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి, మనం ఏదైనా అవసరం ఉంటే చంద్రన్నతో కానీ ఈశ్వరన్నతో కానీ మనం పనులు చేయించుకోవాలని మన బస్తీ అందరం ఐక్యతంగా ఉండి కారు గుర్తుకు ఓటేసి ఈశ్వరన్నను గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. చంద్రన్న గారి నాయకత్వం, చంద్రన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై తెలంగాణ.